ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, నేటితో నీ కష్టకాలం పూర్తిగా ముగిసిపోతుంది. రెండు నిమిషాలు నీకు ప్రాప్తం ఉంటేనే ఇది వినగలుగుతావు, ఇది నీ చెవిన పడుతుంది. నిర్లక్ష్యం చేస్తే నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించడానికి మన ముందుకు వచ్చింది. మరి దుర్గమ్మ తల్లి ఏం సందేశం అందించినా కూడా అది మన మంచికే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నేటితో నీ కష్టకాలం అనేది పూర్తిగా ముగిసిపోనుంది. బిడ్డ, ఎందుకు ఈ మాట నేను చెప్తున్నాను అని చెప్పి నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఊరిలో రామయ్య అని చెప్పి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి సీతమ్మ అని చెప్పి ఒక భార్య. అయితే భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఎంతో కష్టపడి పని చేసేవాళ్ళు. అంటే వీళ్లతో పాటుగానే నివసించే వీరి యొక్క తమ్ముడు కూడా ఉన్నాడు. కానీ వీరి యొక్క తమ్ముడు భార్య ఎవరైతే ఉందో తమ్ముడు భార్య చాలా ధనవంతుల కుటుంబం నుంచి వచ్చింది. అయితే సీతమ్మని ఎప్పుడూ కూడా నువ్వు ఇలాగా అలాగా పేదంటి నుంచి వచ్చావు, నీకు ఎటువంటి డబ్బు లేదు, నేను మా ఇంటి దగ్గర నుంచి ఆ చీర తెచ్చుకున్నాను, ఈ పచ్చళ్ళు తెచ్చుకున్నాను, ఈ పండక్కి మా అమ్మ వాళ్ళు ఈ చీర పెట్టారు, ఈ పండక్కి మా నాన్న వాళ్ళు ఈ చీర పెట్టారు, మా వారికి వ్యాపారం చేయడానికి డబ్బులు ఇచ్చారు, మేము ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాము, మేము పెద్ద ఇల్లు కట్టుకుంటాము, మా అమ్మ మా నాన్న సపోర్ట్ వల్లే మేము ఇంత స్థాయికి వెళ్తున్నాము, మీ పుట్టింటి వాళ్ళు చాలా పేదవాళ్ళు అని చెప్పి ఇలా ఏదో ఒక రకంగా సీతని హింసిస్తూనే ఉండేదన్నమాట. మాటలతోటి నవ్వుతూ పైకి సీత తన తోడికోళ్ళకి సమాధానం చెప్పినప్పటికీ కూడాను సీత మనసులో ఏదో బాధ. ఏంటి అంటే కనుక, నాకు నా పుట్టింటి వాళ్ళు ధనవంతులు అయితే బాగుండేది, నా పుట్టింటి వాళ్ళ సహాయం కూడా ఉన్నట్లయితే నా భర్త కూడా ఏదో ఒక వ్యాపారం చేసుకునేవాడు, నా భర్త కూడా ఎంతో కొంత సంపాదించి ఇలా మంచిగా బ్రతికేవాళ్ళము, మాకంటూ ఒక మంచి పేరు వచ్చేది, మాకంటూ కొంత డబ్బు ఎక్కువగా ఉండేది, అప్పుడు మా తోడుకోళ్ళ చేత ఈ మాటలు పడాల్సిన అవసరం వచ్చేది కాదు కదా అని చెప్పి సీత ఎప్పుడూ మనసులో అనుకుంటూ ఉండేదన్నమాట. అయినప్పటికీ కూడాను బయటపడేది కాదు, భర్తను ఏమీ అనేది కాదు, అంతేకాకుండా తోటికోడలను కూడా ఏమీ అనేది కాదు. తన పని తాను చూసుకుంటూ ఎప్పుడూ కూడా దుర్గమ్మ తల్లి యొక్క సేవలో మునిగిపోయేదన్నమాట. దుర్గమ్మ తల్లి సేవ చేసుకుంటూ ప్రతి శుక్రవారం కూడా ఉపవాసం ఉంటూ, అంటే ఉపవాసం ప్రతి శుక్రవారం కూడా దుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళడము ఇలా చేస్తూ ఉండేదన్నమాట.
అయితే ఒకరోజు రామయ్య తన యొక్క పొలం దగ్గరికి వెళ్ళి పొలాన్ని దున్నడం మొదలుపెట్టాడు. అలా పొలాన్ని దున్నే టైంలో రామయ్యకు ఏదో ఒక రాయి లాంటిది కనిపించిందన్నమాట. ఆ రాయి చూడడానికి మెరిసిపోతూ కనిపిస్తూ ఉందన్నమాట. ఇదేంటి ఈ రాయి ఇంతగా మెరుస్తుంది అని చెప్పి ఊర్లో అంటే పక్కన చేలో ఉన్న ఒక అతన్ని పిలిచి చూపించాడు. అప్పుడు రామయ్యకి అతను ఏమని చెప్పాడు అంటే, ఇది మామూలు రాయిలాగా లేదు, చూస్తుంటే ఇదేదో విలువైన గనిలాగా అనిపిస్తూ ఉంది, ఒక్కసారి దీన్ని తీసుకెళ్ళి పట్టణంలో బంగారపు కొట్టులో చూపించు అని చెప్పి చెప్తాడన్నమాట. రామయ్యకు మనసులో ఏదో భయం భయంగా అనిపిస్తూనే ఆ రాయిని తీసుకుని వెళ్ళి బంగారపు కొట్టులో చూపించాడన్నమాట. చూపిస్తే అది డైమండ్ అని చెప్పి చెప్తారన్నమాట. అయితే డైమండ్ ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఇది చాలా విలువగా ఉంటుంది, ఇది మాకు అమ్ముతావా నువ్వు అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక ఆ మాట గబగబా ఇంటికి వచ్చి భార్యతోటి అంటే సీతతోటి చెప్తాడు. ఇది డైమండ్, మన పొలంలో ఇటువంటి రాళ్ళు చాలా ఉన్నాయి అని చెప్పి చెప్తాడన్నమాట. అప్పుడు సీతకి చాలా సంతోషం కలిగింది. అయితే ఇక సీతకి దుర్గమ్మ తల్లి యొక్క అంటే వెంటనే ధన్యవాదాలు చెప్తుందన్నమాట. మనసులో ఏంటి ఎంత అదృష్టం మాకు పట్టింది అని చెప్పి అలా ధన్యవాదాలు చెప్పుకుంది. ఇక రామయ్య వెంటనే పై అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎట్లా పొలంలో ఇలా వచ్చింది అది ఇది అని చెప్పి గవర్నమెంట్ వాళ్ళకి చెప్తాడనమాట. అప్పుడు కొన్ని కోట్ల రూపాయలు రామయ్య వాళ్ళకి ఇచ్చి ఆ పొలాన్ని గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంటుందన్నమాట. ఇక ఆ కోట్ల రూపాయలతోటి రామయ్య మంచి ఇల్లు, మంచి కారు, ఉండడానికి మంచిగా అన్నీ సెట్ చేసుకుంటున్నాడన్నమాట. వ్యాపారం మొదలు పెట్టుకుంటాడు, బాగా డబ్బు సంపాదిస్తాడు. ఆ ఊర్లో కల్లా కూడా అంటే ఆ జిల్లాలో కల్లా ఊర్లో కల్లా కూడా కాదు, అతను నివసించే ఆ పల్లెటూరును ఉన్న ఆ జిల్లా ఏదైతే ఉందో ఆ జిల్లాలో కల్లా కూడా పెద్ద ధనవంతుడు అయిపోతాడన్నమాట. ఇంకా తమ్ముడు భార్య ఇక సీత దగ్గరికి వచ్చి చూస్తూ చూస్తూ ఎంతగా ఎదిరిపోయారు అక్క మీరు, మేము ఇక్కడ ఉన్నవాళ్ళం ఇక్కడే ఉండిపోయామని చెప్పి చెప్తుందన్నమాట. అప్పుడు సీత, ఏం బాధపడకు చెల్లి, ఎవరికైనా కానీ టైం కలిసి రావాలి, నాకు ఆ దుర్గమ్మ తల్లి దయ ఉంది, ఆ దుర్గమ్మ తల్లి దయ ఉండటం వల్ల రాత్రికి రాత్రి నా జీవితం మారిపోయింది అని చెప్పి చెప్తుందన్నమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. కథ చాలా చిన్న కథ, వినడానికి మీకు ఇది ఒక సినిమా స్టోరీ లాగానో ఏదో రకంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ కథలో మనం తెలుసుకుంటే చాలా అర్థం ఉంది. సీత తన తోడికోడలు వచ్చి తన దగ్గర నా భర్త వ్యాపారం చేస్తున్నాడు, నా తల్లిదండ్రులు మాకు సపోర్ట్ చేస్తున్నారు, మా తల్లిదండ్రులు బాగా ధనవంతులు, ఇలా ఎన్నో చెప్తూ ఉండి తనని అసంతృప్తికి అంటే అసంతృప్తి పాలు చెయ్యాలి, తన తోడుకోడల్ని, తన తోడుకోడల మనసులో సంతోషం లేకుండా చెయ్యాలి అని చెప్పి ఎన్నో రకాలుగా ప్రయత్నించింది. ఎన్ని రకాలుగా ప్రయత్నించినప్పటికీ సీత మనసు అప్పుడప్పుడు చలించినప్పటికీ కూడాను, అంటే కొంచెం కూడా బాధపడకుండా, తన బాధని తన భర్త ఎదురుగా వ్యక్తం చేయకుండా తన పని తాను చూసుకుంటూ భగవంతుని సేవలో మునిగిపోయిందన్నమాట. భగవంతుని సేవలో మునిగిపోవడాన్న ఆ దుర్గమ్మ తల్లి యొక్క దయ ఉండటాన తన మంచి మనసుకి, తన ఓర్పుకి, తన భర్త తను పడే కష్టానికి భగవంతుడు ఆ రకంగా సహాయం చేశారు. అంటే భగవంతుడు అందరికీ కూడా రాత్రికి రాత్రే ఖజానాలు పడి, పొలాల్లో డైమండ్లు వజ్రాలు పడి కోట్లు ఇవ్వాలి అని చెప్పి లేదు కదా. ఏదో ఒక రూపాన మనం ఎన్నో కష్టాలు పడాల్సింది, ఎన్నో బాధలు పడాల్సింది, ఎన్నో నష్టాలు పడాల్సిందే. అయినప్పటికీ కూడాను కొంచెం ఈరోజు కూడా కాస్త కుదురుగా ఉంటున్నాము, ఒక ముద్ద అన్నం తింటున్నాము, ప్రశాంతంగా ఏదో పడుకుంటున్నాము అంటే దానికి అర్థం భగవంతుడి ఆశీర్వాదం ఉండటం వల్లే కదా. కాబట్టి ఎవరు రెచ్చగొట్టినా, ఎవరు మీ దగ్గర డబ్బు లేదు అని చెప్పి మిమ్మల్ని నిరాశపరులు చెయ్యాలని చెప్పి చూసినా, ఎవరు మిమ్మల్ని ఉత్సాహం లేకుండా ఉత్తేజం లేకుండా చేయాలని కృంగతీయాలని చెప్పి చూసినా అటువంటి వాళ్ళ మాటలకి దూరంగా ఉండండి. ఎందుకంటే అటువంటి వాళ్ళ జనాల మధ్యలోనే మనం బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి ఈ చుట్టుపక్కల మనల్ని నిరాశపరచాలి అని చెప్పి, మనకి సంతోషం లేకుండా చెయ్యాలి అని చెప్పి, మనల్ని ఎప్పుడూ కూడా కష్టకాలంలోనే ఉంచాలి అని చెప్పి, మనల్ని పూర్తిగా బాధల పాలు చేయాలి అని చెప్పి ఎంతోమంది ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలన్నింటికీ కూడా మనము ఎప్పుడూ కూడా పెట్రోల్ పోసేలా కూడా సహకరించకూడదు. అటువంటి వారిని అంటే అటువంటి వారి మాటల్ని ఎక్కడ విన్నామో అక్కడే వదిలేయాలి. మనకి దుర్గమ్మ తల్లి ఇచ్చిన దాంతో మనం తృప్తిగా బతకాలి, ఆనందంగా బ్రతకాలి, సంతోషంగా బ్రతకాలి. అదే మనం అసలు ఈ మానవ జన్మ ఎత్తడమే మన అదృష్టం, మనం భాగ్యం అటువంటిది. మనం దుర్గమ్మ తల్లి భక్తులం అవడం ఇంకా అదృష్టం. కాబట్టి ఇచ్చినంతలోనే సంతోషపడుతూ ఉన్న కష్టాల్ని పూర్తిగా తీర్చమ్మా తల్లి, మమ్మల్ని ఆనందంగా ఉంచమ్మా, మనశ్శాంతిగా ఉంచమ్మా. మాకు కోట్లు అవసరం లేదు, లక్షలు అవసరం లేదు, మేము ఎంతో ధనం చూడాలి అని చెప్పి కూడా అనుకోవడం లేదు. మాకు సంతోషాన్ని ఇవ్వు, ఆనందాన్ని ఇవ్వు, ఆరోగ్యాన్ని కూడా ఇవ్వు. ఉన్నంతకాలం నలుగురితో అంటే భర్త, భార్య, పిల్లలు, తల్లిదండ్రులతో సంతోషంగా కలిసి ఉండే ఆనందాన్ని, అదృష్టాన్ని ప్రసాదించమ్మా. ఇంతకు మించి మాకు ఇంకా ఏమీ అవసరం లేదు. మంచి ఆరోగ్యమే ఇస్తే చాలు, మాకు మేము అన్నీ కూడా సంపాదించుకోగలమని చెప్పి ఒక కోరిక కోరుకుంటున్నాం, చాలు. ఇదే మన జీవితానికి అసలైన కోరిక.
తల్లి, ఇప్పుడు అసలు జీవితం అంటే ఏంటో అర్థమైంది కదా. ఓర్పు, సహనం, ఆనందంగా ఉండడం నేర్చుకోవడం, సంతోషంగా బ్రతకడం నేర్చుకోవడం. ఎప్పుడూ కూడా ఎదుటివారు నిరాశపరిస్తే నిరాశపడకుండా మన లిమిట్స్లో మనం ఉండడం అర్థమైంది కదా బిడ్డ. ఇదే జీవితం. ఇక నేటితో నీ కష్టకాలం పూర్తిగా ముగిసిపోతుందమ్మా. ఎందుకంటే నువ్వు ఈ క్షణం నుంచి నీ కష్టాన్ని కష్టంలాగా చూడవు కాబట్టి, నీ జీవితాన్ని ఆనందంగా అనుభవించబోతున్నావు కాబట్టి, నీకు వచ్చిన కష్టాన్ని పూర్తిగా నేను తీసివేయబోతున్నాను కాబట్టి. అర్థమైంది కదా? నా మీద నమ్మకాన్ని ఉంచి ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యి. ప్రతీదీ కూడా నేనే చూసుకుంటాను, సర్వం కూడా నేనే చూస్తాను, నీ బాధలన్నింటినీ కూడా నేనే తొలగిస్తాను అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలే కానీ మరి ఈ ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.